సీఎం రేవంత్ రెడ్డిని నటుడు శుభలేఖ సుధాకర్ కలిశారు. డిసెంబర్ 15 రవీంద్ర భారతి ఆవరణలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహావిష్కరణ జరగనుంది. ఈ కార్యక్రమానికి సీఎంను ఆహ్వానించారు సుధాకర్. విగ్రహ ఏర్పాటుకు అనుమతించినందుకు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం కుటుంబం తరపున సీఎంకు సుధాకర్ కృతజ్ఞతలు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డిని నటుడు శుభలేఖ సుధాకర్ కలిశారు. డిసెంబర్ 15 రవీంద్ర భారతి ఆవరణలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహావిష్కరణ జరగనుంది. ఈ కార్యక్రమానికి సీఎంను ఆహ్వానించారు సుధాకర్. విగ్రహ ఏర్పాటుకు అనుమతి ఇచ్చినందుకు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం కుటుంబం తరపున సీఎంకు సుధాకర్ కృతజ్ఞతలు తెలిపారు.